ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి రెండవ తేదీ నుండి మార్చి ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం రాహు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి అధ్వానంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరియు మీ మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. అలాగే ఈ వారం పిల్లలు లేని జంటలు సంతోషకరమైన వార్తల్ని పొందవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి అకస్మాత్తుగా ధనలాభాలు రావచ్చు. విద్యార్థులు తమ చదువులపై ప్రత్యేక ఆసక్తి చూపుతారు. పాత పెట్టుబడుల కారణంగా సంపద పెరుగుతుంది. ప్రజలు మిమ్మల్ని చాలా అభినందిస్తారు. స్నేహితుల సహాయంతో మీరు ఒక పెద్ద ప్రాజెక్టు బాధ్యతని పొందవచ్చు. మీరు తెలివిగా పెట్టుబడి పెడితే మంచిది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు తగిన మద్దతు లభిస్తుంది. మీరు మీ బాధ్యతల్ని నమ్మకంగా ఉంటారు. అయితే మీరు మీ కుటుంబ అవసరాల్ని విస్మరించవద్దు. మీ ఇంట్లో కొంత విభేదాలు ఉండవచ్చు. మీ తల్లి ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎక్కువగా తినడం మానుకోవాలి. మీ శరీరంలో సోమరితనం ఉంటుంది. మీ సహోద్యోగులకి మీ గురించి కొన్ని ప్రతికూల ఆలోచనలు ఉండవచ్చు. మీ ప్రేమికుడి ముందు మీ ఇమేజ్ గురించి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణం కూడా మీకు అనుకూలంగా ఉండదు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం గురవే నమః అని జపించండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి రెండు, ఆరు, ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.